విజయదశమి సందర్భంగా పాలపిట్ట దర్శనం ఎందుకు చేయాలి? విజయదశమి సందర్భంగా తొమ్మిది రోజుల పాటు దుర్గాదేవిని పూజించి చివరి రోజున ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తారన్న సంగతి తెలిసిందే. అయితే దసరా రోజు రావణ దహనంతో పాటు చేయాల్సిన కార్యక్రమాల్లో మరొకటి పాలపిట్ట దర్శనం. దసరా రోజున పాలపిట్టను దర్శించుకోవటం వల్ల అన్ని శుభాలే కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. అయితే అసలు పాలపిట్టను ఎందుకు దర్శించుకోవాలి? దాని వెనుక ఉన్న అసలు కారణం ఏమిటి అన్న వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులు అరణ్య అజ్ఞాతవాసాలను ముగించాక విజయదశమి రోజున శమీ వృక్షంపై ఉన్న తమ ఆయుధాలను తీసుకొని హస్తినాపురం వైపు ప్రయాణమవుతారు. అదే సమయంలో వారు పాలపిట్టను చూస్తారు. దీంతో వారికి ఆ తరువాత అన్ని శుభాలే కలుగుతాయి. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులపై వారు విజయం సాధిస్తారు. అప్పటి నుంచి దసరా రోజున పాలపిట్టను చూడటం ఆనవాయితీగా వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. పాలపిట్ట సాక్షాత్తు దేవీ స్వరూపమని, అది ఉత్తర దిక్కు నుంచి వస్తే ఇంకా మంచిదని, శుభాలు విజయాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఏది ఏమైనా విజయదశమి రోజున ఖచ్చితంగా పాలపిట్టను చూడండి. చూడటం మాత్రం మరచిపోకండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం నమః శివాయ.